సార్ మీరు కోటీశ్వరులు మీ అమ్మాయి అంటే మీకు ప్రాణం మీ అమ్మాయి కోరితే ప్రపంచంలో ఎక్కడి నుంచైనా ఏ వస్తువైనా పది పది నిమిషాల్లో తెచ్చి ఇవ్వగలరు ఆ కెపాసిటీ మీకు ఉంది కానీ మీ అమ్మాయి కాలేజీకి వెళ్తుంది ఆ విషయం మీకు తెలుసు కానీ మీ అమ్మాయి ఎవరినో ప్రేమిస్తుంది అన్న విషయం మాత్రం తెలియదు ఒకవేళ తెలిసిన మరుక్షణమే మీరు మీ అమ్మాయికి పెళ్ళి చేస్తారు కానీ మీ అమ్మాయి ఫస్ట్ నైటే విషం తాగి చచ్చిపోతుంది ఎందుకంటే మీకు చెప్పే ధైర్యం లేదు అందుకే మీ అమ్మాయి చచ్చిపోయింది వేల కోట్ల రూపాయలు ఉన్న ఏం ప్రయోజనం సార్ మీ అమ్మాయి ప్రాణాలని తేవగలరా ఇప్పుడు అందుకే అమ్మాయిని పెంచడమే కాదు అమ్మాయిని అబ్జర్వ్ కూడా చేయండి ఫోన్పే ద్వారా అమౌంట్లు వేసి మీ అమ్మాయిని సుఖపెడతామనుకుంటున్నారు కానీ అది మూర్ఖత్వమే అవుతుంది